Welcome back to our channel Hithesh world. ఈరోజు మనం పాలకూర harvest చేద్దాం. చూడండి ఎంత ఫ్రెష్గా అయిందో. వన్ వీక్ ఆపేసాను, ఇప్పుడు చూడండి ఎంత మంచిగా హార్వెస్ట్కి వచ్చింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షాలు మస్తు పడుతున్నాయండి, కంటిన్యూస్ వర్షాల వల్ల మస్తు చాలా ప్రెషర్లో ఉంటాయి ఇవి ప్లాంట్స్. స్వీట్ పొటాటో చూడండి, మరంగడ్డ. మళ్ళీ ఈ అప్పుడు ఈ గ్రో బ్యాగ్లో మనం లాస్ట్ వీడియోస్ చూడండి, నా ప్రీవియస్ వీడియోలలో ఇది చాలా గ్రో మస్తు వచ్చినుండే. మళ్ళీ నేను తీసేసిన, కానీ అంతలో ఉండి మళ్ళీ ఇంత అన్నం వచ్చింది గ్రో బ్యాగ్లో. చూడండి, మళ్ళీ ఇప్పుడు కూడా వదిలేస్తానండి అట్లనే గ్రో బ్యాగ్. తోటకూర harvest చేద్దామండి. ఇది ఎప్పుడో చెట్టు ఒకటి ఉండే, ఎన్నిసార్లు harvest చేసి చేసి ఇది ఇట్లనే మనకి ఇస్తూనే ఉన్నాయి చిగురు చిగురుటాకులు. అక్కడ ఇక్కడ వస్తుందండి తోటకూర. ఇంకా ఫ్రెష్ పెట్టలే, మళ్ళీ ఒకసారి పెట్టేసేయాలి తోటకూర వేసేయాలి విత్తనాలు. ఇంత వచ్చిందండి.
వైట్ రాడిష్ చూడండి, దీని రైజోమ్ ఎంత పెరిగిందో. అలానే ఇట్లా ఫ్లవరింగ్ వచ్చే వరకు నాకు సీడ్లింగ్ కోసం వదిలేసానండి. ఎంత పెద్దగా ఇంత అయింది. సీడ్స్ కొన్ని కలెక్ట్ చేశాను. తర్వాత ఇది ఈ పార్ట్ అంతా వేస్ట్ అవుతుంది కదా ఈ బకెట్ అనేసి దీన్ని ఈ రైజోమ్స్ని తీయడానికి ట్రై చేస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా అయిందో. దాని షేప్ చూడండి. ఇది వైట్ రాడిష్ అండి. చూడండి ఎట్లా ఉందో. దీన్ని తీసేసాను పార్ట్ నుంచేసి. ఇది చూడండి, ఇలా ఒక పెద్ద దొంగలాగా అయిందండి. ఒక ముద్దు అంటాం కదా, అట్లా అయిపోయింది. దీని షేప్ చూడండి. ఇలా అంటే కొంచెం వైటిష్గానే ఉంది చూడండి.
ఇంకా ఉంది ఇక్కడ, ఇక్కడ చూడండి అన్ని గ్రో బ్యాగ్లు అదంతా లేక వాళ్ళకి విత్తనాలు పడుతూనే ఉన్నాయి, గ్రో అవుతూనే ఉంటాయి.
ఎవ్రీ వీక్ మాత్రం ఉంటాయి ఇవి మనకు. కొయ్యకూర అండి, చాలా బాగుంటుందండి కొయ్యకూర మాత్రం, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది నాకైతే. మరి సీడ్లింగ్ వదిలేసుకోవాలి, నాకు ఈ విత్తనాలు ఎక్కువ లేవు, ఇంకా రెండు harvest చేసుకొని వదిలేస్తాను. చేద్దామండి. దోసకాయలు మొత్తం చాలా అయిన ఉండే అండి మొత్తము. నేను ఆ లాంగ్ టైల్ మంకీ పెట్టినా ఏది పెట్టినా కానీ మాత్రం అవి ఉంచలేవండి, మొత్తం తినేసి ఏం భయపడతలేవు. అవి దానికి కనపడితే నాశనమే ఉండవు. అవి ఇంత పెద్దవి తినేస్తున్నాయండి, వేస్ట్ అసలు, ఇవి ఉంచి కూడా వేస్ట్. అందుకే నేను harvest చేసేస్తున్నా, ఏ టైం మనకు దొరికితే ఆ టైంకి అంతా నాశనం చేసేసాయి. ఇట్లా ఏదో ఆకులలో దాక్కున్నవి ఉంటాయి కదండి, అవి మాత్రమే ఉన్నాయి, మిగతా అన్ని నాశనం అయిపోయాయి. చూడండి అసలు ఏది దానికి కనిపించలే, కనిపించని చోట్ల ఇట్లా ఉన్నాయి. లేకపోతే అసలు అవి తినకపోతే మనకి ఎన్ని వచ్చో ఆలోచించండి. ఇంకో టమాటా దోసకాయ చూడండి, అది చెట్టుకే ఉంచి సగం చెట్టుకే తినేసి ఇట్లా పడేస్తుంది. ఆ బ్రింజాలు చూడండి, అది ఎంత ఆ చెట్టుకి ఇంత ఇంతలా బ్రింజాలు ఉండేయండి, అవన్నీ తినేసినాయి. ఈ దోసకాయ ఇక్కడ చూడండి, ఈ ఇటు ఈ గ్రో బ్యాగ్ కింద ఉంది, అందుకే బతికిందండి అది. గోంగూర చూడండి, రెగ్యులర్గా harvest చేస్తూనే ఉంటాము. ఈ నిల్వ పచ్చడి లాగా చేసుకుంటున్నామండి, చాలా బాగుంటుంది. ఆ చెట్లే ఎన్నిసార్లు వస్తుంది అంటే మన రెగ్యులర్ గోంగూర ఇలా ఉండదు, ఇది చెట్టు చెట్టు గోంగూర కదా, ఇట్లా హైట్ ఇంత పెద్ద పెరిగి ఉంటుందండి ఇది. అందుకే మనకు కంటిన్యూస్గా వస్తూనే ఉంది హార్వెస్ట్కి, ఇప్పుడు harvest చేస్తూనే ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సేమ్ సేమ్ రొటీన్ హార్వెస్టే ఉంటుంది. కొత్త ఐటమ్స్ ఏమైనా పెడితే అవి ఉంచట్లేదండి. ఇంతకన్నా ఏంటంటే మనం ఫ్లవరింగ్ గార్డెన్ చేసుకుంది బెటర్ అనిపిస్తుంది. ఇలాంటి ఆకుకూరలు, పచ్చిమిర్చి, ఎప్పుడు అదే మాట అంటున్నాను.
అదే.
పచ్చిమిర్చి చూడండి ఎంత పెద్దగా ఎంత మంచిగా అయినాయి ఒకే చెట్టుకి. ఇవేం అసలు మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు చాలా కెమికల్స్ యూజ్ చేస్తారంట అండి. అసలు వీటిని కోతులు మాత్రం ఏమనవు. కనీసం ఈ వీటిని నేను ఎక్కువ వారానికి మనం మార్కెట్ నుంచి కొనుక్కోరాకుండా సరిపోయేంత మాత్రం ఇవి ఇవన్నీ గ్రో చేసుకుంటే అది బెటర్ అని అనుకుంటున్నాను. ఎక్కువ చెట్లు పెట్టుకోలేదు, ఏదైనా కొన్ని పెట్టుకున్నాను. ఇవేంటో తెంపుతుంటే స్టెమ్సే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఒక్క చెట్టు అయినా చాలానే వస్తున్నాయండి. అలాంటి ఒక నాలుగైదు చెట్లు పెట్టుకుంటే మనకు వారానికి సరిపోయేంతగా వస్తాయి. ఇవి చూడండి, ఇది ఒక ఇది ఏమో డార్క్ ఉంది చాలా గ్రీన్. ఇది చూడండి కొంచెం లైట్ గ్రీన్. ఎంత పెద్దగా అయితే చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజులో అయితే. ఎన్నిసార్లు వచ్చిందో అండి ఇది లాస్ట్ ఇయర్ కన్నా లాస్ట్ ఇయర్. చూడండి పుదీనా, కొంచెం పుదీనా harvest చేసుకుందాము, మనకు పుదీనా అవసరం ఉంది. వర్షానికి మాత్రం చాలా అసలు చాలా డల్ ఉండే, వర్షం ఎక్కువ వచ్చి కంటిన్యూస్ వాటర్ ఉంటుంది, ఇలా స్టాగ్నేట్ అయితే చాలా డల్ అయిన ఉండండి. మనం కొంచెం మళ్ళీ సన్ రైజెస్ అలా కొన్ని ఉంటే మనం ఇది మంచిగా అవుతుంది పుదీనా. ఇందులో కూడా మంచిగా వచ్చింది చూడండి, దానికన్నా ఇంక ఇది బాగా వచ్చింది చిన్న దాంట్లో. ఉందండి ఇక్కడ ఇంకొస్తుండొచ్చు, కానీ ఇక వెయిట్ చేయలేను దీన్ని ఆపేసి. ఈ ప్లాంట్ కూడా ఉంది, ఇంకా గ్రోతే ఉంది, బతికే ఉంది. చూడండి కోతల కోసమే కట్ చేసేస్తున్నా. పుచ్చకాయ చెట్టు ఇక్కడ మర్చిపోయాను. ఎన్ని వచ్చినాయి మిరపకాయలు మర్చిపోయాను, ఎన్ని గిన్నె వచ్చినాయి. దవనం అండి, దవనం కూడా కొంచెం harvest చేసాం ఫ్లవర్స్కి.
అంత లావుండే అండి ఇక్కడ, అంత లావుండే అండి ఇక్కడ వంకాయలు అన్నీ అసలు నా తినేసేసి వెళ్ళిపోయినాయి చూడండి. తినేసినాయి అన్నీ తినేసినాయి. రెండు మిగిలినాయండి. ఇన్ని వంకాయ చెట్లు ఉన్నాయి మాకు. ఇన్ని వంకాయ చెట్లకు మొత్తం తినేసినాయి అసలు ఏం లేకుండా. నాకండి బిర్యానీ ఆకు అంటాం కదా, ఇది కూడా harvest చేసుకుంటున్నాము. కొన్ని లీవ్స్ మన అన్నంలో వేసుకుంటాము. ఎంత ఫ్రాగ్రెన్స్ ఇస్తుందో మన రైస్కి, బిర్యానీ లాగా సేమ్ బిర్యానీ లాగా ఫ్రాగ్రెన్స్ వస్తుంది. నేను లీవ్స్ వేసుకుంటాను. చూడండి ఈరోజు harvest తోటకూర. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కొయ్యకూర అండి. ఇంకో ఇన్ని దోసకాయలు అవన్నీ తిన్నాక కూడా అవి ఇంకో టూ త్రీ కేజీస్ తిన్నాక కూడా మనకి ఇన్ని వెళ్ళినాయి. దమ్నం, పుదీనా, వంకాయలు కూడా చాలా తినేసినాయి అండి, కొన్ని మిగిలినాయి. పచ్చిమిర్చి చూడండి కొంచెం మంచిగా వచ్చింది, అవి తినాయి కాబట్టి కొంచెం మంచిగా వచ్చినాయి. ఒక వాటర్ మిలన్ harvest చేసాము, అది కనిపించని ఉన్నాయండి. ఇది గోంగూర అండి, గోంగూర కూడా చాలా ఫ్రెష్గా ఉండే. ఒక పాలకూర అండి. ఇది అండి ఈరోజు harvest. ఈ harvest కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching. Thanks.